మీ అందరికీ అభివాదాలు తెలియజేసుకుంటూ, మా ఆర్గనైజేషను POW అండి, ప్రగతిశీల మహిళా సంఘం, అలాగే పీవైఎల్ ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ కలిసి ఆల్మోస్ట్ ఆల్ ఒక five months government hospitals, private hospitals నుంచి వాళ్ళు మమ్మల్ని ఎలా చేయరు, లోపల సర్వే చేస్తాం అది ఇదంటే నెట్టేస్తారు. కాబట్టి బిల్స్ కలెక్ట్ చేసుకున్నాము. తర్వాత అక్కడ కుకింగ్ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంది, అక్కడ హైజీనిక్గా ఉందా లేదా అని, అది నీలోఫర్ కావచ్చు లేదంటే గాంధీ హాస్పిటల్ కావచ్చు, అవన్నీ వెళ్ళి అవి చూసాము. అలాగే మెడికల్ స్టోర్స్ని కూడా మేము సర్వే చేసాము. తర్వాత ప్రధానంగా జిల్లాల్లో ఆర్ఎంపి వ్యవస్థ ఎలా ఉంది, తర్వాత ఈ పిహెచ్సిలు ఎలా ఉన్నాయి అనేది కూడా మేము స్టడీ చేసాము. అయితే ఈ పిహెచ్సిలు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, నిజామాబాద్, నిర్మల్ ఇవన్నీ చేసాం మేము. పందులు దొడ్లు అని పిలవచ్చు కొన్ని పిహెచ్సిలు. నిజంగా పందులు సంచరిస్తున్నాయి, వాటర్ ఫెసిలిటీ లేదు, టాయిలెట్స్ అసలే లేవు. తర్వాత గోడలు పెచ్చులూడిపోయిన బిల్డింగు. తర్వాత పిహెచ్సికి ఇప్పుడే డాక్టర్ గారు డిమాండ్ చేశారు, ఐదుగురు డాక్టర్లు ఉండాలి ఒక్కొక్క పిహెచ్సికి అని. ఎందుకంటే ఎయిట్ అవర్స్ డ్యూటీ కదా, ఇరవై నాలుగు గంటలు మధ్యలో సెలవు ఎవరైనా తీసుకుంటే అందరూ కలిపి ఐదుగురు డాక్టర్ ఉండాలని. కానీ రెండు పిహెచ్సిలకి ఒకరే డాక్టర్. ఆ డాక్టర్ నిజాయితీగా ఉండాలి, నిర్మలంగా ఉండాలి, ప్రేమగా పేషెంట్ని ట్రీట్ చేయాలి అంటే తనకు అటువంటి ఆబ్జెక్టివ్ కండిషన్స్ లేవు. ప్రధానంగా నేను ఇక్కడ డాక్టర్స్ గురించి నా అనుభవాలు, ఇది ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా నేను చెప్పేది ఏంటంటే, చాలామంది డాక్టర్స్, అది ఉస్మానియా కావచ్చు, నీలోఫర్ కావచ్చు, గాంధీ కావచ్చు, వెరీ డెడికేటెడ్ డాక్టర్స్ని మేము చూసాం. మొన్న మా కామ్రేడ్ పీవైఎల్ లీడరు మాకు గాంధీ హాస్పిటల్ కుకింగ్ ఇన్ఛార్జ్ దగ్గరికి తీసుకెళ్ళారు. అది ఎంత వెల్ నీటెడ్గా ఉందంటే అక్కడ గాంధీ హాస్పిటల్ పేషెంట్లకు తయారు చేసిన ఫుడ్ అంత వెల్ నీటెడ్ స్టీల్ వాటితోనే వాళ్ళు కుకింగ్ చేస్తున్నారు, స్టీల్ వెసల్స్లోనే, వాళ్ళకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా. అదే సమయంలో వాళ్ళు చెప్పారు, మేము ఒక డాక్టర్స్తో కలిసి కూర్చొని చర్చించాము ఎటువంటి న్యూట్రిషనల్ ఫుడ్ పేషెంట్స్కి అందించాలా అని. ఒక్కసారి నా ఒళ్ళు గగురు పొడిచింది, ఆహా, పేషెంట్స్ కోసం డాక్టర్లు వృత్తి చేస్తుందే కాక వాళ్ళ ఫుడ్ కోసం కూడా టైం కేటాయించి చేస్తున్నారు. నా ఎక్స్పీరియన్సెస్ కొన్ని ఇక్కడ నేను చెప్పుకోవాలి. ఇకపోతే నీలోఫర్ అండి, నీలోఫర్ ఒక రిఫరల్ హాస్పిటల్. అది రిఫరల్ హాస్పిటల్కి లాస్ట్ లాస్ట్ మినిట్లో ఆ బిడ్డను తీసుకొని తల్లి రోధించుకుంటూ వస్తుంది.
అప్పుడు వాళ్ళ చెయ్యి దాటిపోతుంది. చెయ్యి దాటిపోతే ప్రతిపక్షాల వాళ్ళు వచ్చి డాక్టర్లను కొడతారు. నీలోఫర్ డాక్టర్స్ మీద వరుస దాడులకు వ్యతిరేకంగా మా POW వారు మేము ప్రొటెస్ట్ చేసాం సీరియస్గా. వాళ్ళు చాలా జెన్యూన్ డాక్టర్స్. అదే ఒక విషయాన్ని చూసేటప్పుడు దానికి రెండు పార్శ్వాలు ఉంటాయి. నీలోఫర్ డాక్టర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పారు, పేషెంట్స్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, బెడ్స్ తక్కువ ఉన్నాయి, డాక్టర్ డాక్టర్స్ వే వెకేషన్ అవి వే వేకెంట్గా ఉన్నాయి పోస్టులు, మా మీద చాలా బర్డెన్ ఉంది, పేషెంట్స్ని వెనక్కి పసిపిల్లలు అందులో వెనక్కి పంపించలేక ఒక బెడ్ మీద ఇద్దరిని పెట్టి వాళ్ళు ట్రీట్ చేశారు. అప్పుడు బయట టాక్ ఏంటి, ఇదేంటి పేషెంట్ని ఒక బెడ్ మీద ఇద్దరిని పడుకోబెట్టి చేస్తున్నారు, ఒకరిదొకరికి ఇన్ఫెక్ట్ అయిపోదా అంటే అక్కడ ఆబ్జెక్టివ్ పొజిషన్ని చేయడం కానీ డాక్టర్ని అప్రిషియేట్ చేయడం కానీ ఉండదు. అంటే మనం కూడా because of lack of moral education to the Indian people, మీరేమన్నానండి, గబుక్కుని చూసి చూడగానే నింద వేసేయడము, అనేయడము, ఆడిపోసుకోవడం పెద్ద అలవాటు. ఈరోజు డాక్టర్స్ లేరు, సఫిషియంట్ డాక్టర్స్ లేరు, నర్సులు లేరు, బెడ్స్ లేవు, మందులు లేవు. ఇవన్నిటికీ ఒక్కరిని గురి చేస్తున్నారు, అది ఎవరంటే డాక్టర్స్. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి, చాలా బాధాకరమైనది, వెరీ అన్ఎథికల్ it is. మేము బస్తీల్లో పనిచేసినప్పుడు ఉస్మానియా హాస్పిటల్కి ఒక ఆమెకి చిన్నప్పుడు ఎప్పుడూ ముళ్ళు దిగిపోయిందట, టైం తీసుకొని టూ మినిట్స్. ఆమెకి ఎప్పుడు చిన్నప్పుడు ఆడుకున్నప్పుడు ముళ్ళు ఈ చెస్ట్లో గుచ్చుకుందంట. అది ఆమె ఇద్దరు పిల్లలు తల్లి అయిన తర్వాత మొత్తం పెస్ ఫస్ట్ డెవలప్ అయింది. చావు బతుకుల మధ్య మేము అదే బస్తీలో ఉన్నాం కాబట్టి ఆమెను తీసుకెళ్ళి మేము ఉస్మానియాలో వేసాం. ఆ డాక్టర్స్ ఎంత అద్భుతంగా ట్రీట్ చేశారంటే మూడు బకెట్లు చీమ్ తీశారండి, ఇంతంత బకెట్ల నుంచి మూడు బకెట్ల పస్. ఒక్క పైసా డిమాండ్ చేయడం కానీ, ఆమె ఒక బస్తీ వాసని తక్కువ చూడడం కానీ, నిజంగా మాకుందేమో కొంచెం చిన్న చూపు బస్తీ వాళ్ళని తీసుకొని హాస్పిటల్ చుట్టూ, గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాను, డాక్టర్స్కి లేదు. వాళ్ళు ప్రతిరోజు వచ్చి, అమ్మ నీ పిల్లలకు నువ్వు తల్లిగా ఉండాలంటే మేము అలాట్ చేసిన ఫుడ్ అంతా నువ్వు తినాలని రౌండ్ రౌండ్స్కి వచ్చిన డాక్టర్స్ చెప్పేవారు. సో ఇట్లాంటి మనుషుల్ని పూర్తిగా దిగజార్చిన పరిస్థితి ప్రభుత్వాలది. అందుకే కమ్యూనిస్టులు అంటారు. మా సార్ ఇప్పుడే ఒక మాట అన్నారు, అందరూ ఓట్ బ్యాంక్ రాజకీయాలు మీరేనా అన్నారు, కానీ కొంచెం సవరించుకుంటే మంచిది. ఈ మాత్రం welfare activities, welfare schemes government భయపడి తీసుకొస్తుంది ఎవరి దగ్గర అంటే కమ్యూనిస్టులు.
సో ఇప్పుడు ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్పానా కానీ ఇది ఇప్పుడు విషయం ఇది అంటే రాజ్యం కల్చర్ ఏదైతే ఉంటుందో అదే ప్రజల కల్చర్ అంటది కమ్యూనిజం, మార్క్సిజం. రాజ్యము దగా కోరి రాజ్యం, దివాలా కోరి రాజ్యం, హత్యా నేర పూరితమైన రాజ్యం, అదే ప్రజల కల్చర్ అవుతుంది. ఎందుకంటే మీడియా ద్వారా అదే ప్రచారం చేస్తుంది. ఈరోజు ఆర్ఎంపీ డాక్టర్స్ మీద ఒక ఎలిగేషన్ ఉంది. అదేంటంటే వాళ్ళు పేషెంట్ని తీస్తే మీరు ఫలానా హాస్పిటల్కే వెళ్ళండి, ఫలానా డాక్టర్ దగ్గరే ట్రీట్మెంట్ తీసుకోండి, ఫలానా పేథాలజీ సెంటర్కే వెళ్ళండి అని. అలాంటి పని ఒక ఆర్ఎంపీలే కాదు, డాక్టర్స్ కూడా చేస్తున్నారు. ఇప్పుడే చెప్పారు, కోటి రూపాయలు ఖర్చు పెట్టి రెండు కోట్లు ఖర్చు పెట్టి డాక్టర్ సీటు తెప్పించో ఏదో తల తలకిందలు తపస్సు చేసి డాక్టర్ని పిల్లల్ని చేస్తే మేము యాభై వేలు ఇస్తాము, మీరు వెళ్తారా అక్కడికి? ఆ మారుమూల అక్కడ ఎటువంటి ఉండదు, వాటర్ ఫెసిలిటీ ఉండదు, శానిటరీ ఉండదు, హౌస్ ఉండదు, పిల్లలకి చదువుకోవడానికి సరైన స్కూల్ ఉండదు. డాక్టర్ అక్కడికి వెళ్ళి యాభై వేలకే పనిచేయాలి. ఇక్కడ ప్రిలిమినరీ స్కూల్ టీచర్కి లక్ష ఇరవై వేలు జీతం. వాళ్ళతో మనం పోటీ పడడం, వాళ్ళని తక్కువ చేయడం చేయలేదు, వాళ్ళతో పోటీ పడటం లేదు. ఒక టీచర్ కన్నా డాక్టర్ది very risky job, very tensionsome job. నువ్వు యాభై వేలు ఇచ్చి మారుమూల ప్రాంతంలో చేయమంటే ఆయన ఎట్లా చేస్తాడు? కాబట్టి తప్పకుండా అవినీతికి పాల్పడతారు. మేము పల్లెలకి వెళ్ళము, లేదా ఇక్కడ ఈ హాస్పిటల్లో ఎనిమిది గంటలు పన్నెండు గంటలు వర్క్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు క్లినిక్ పెట్టుకోకపోతే వాళ్ళకి నడవటం లేదు. లేదు నడుస్తుంది, నువ్వు యాభై వేలతోనే బ్రతుకు ఈ సమాజం కోసం, ఇదెంత బాగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ఈ సంపదని, ఇందులోనే నువ్వు సర్దుకొని చెప్పే పరిస్థితులు లేవు కదా. ఏది మోరల్ ఎడ్యుకేషన్? ఒక నార్మన్ బెథిన్ గురించో, డాక్టర్ కొట్నీస్ గురించో, మేడం మేరీ క్యూరీ గురించో, ఫ్లారెన్స్ నైటింగేల్ గురించో ఈ కాలం డాక్టర్స్కి తెలుసా? మేము చిన్నప్పుడు ఆరేడు తరగతులప్పుడు చదివించారు పేరెంట్స్. డాక్టర్స్కి వచ్చా వాళ్ళ గురించి తెలుసా? విలువలు ఎక్కడి నుంచి వస్తాయి? నాన్న నీకు కోటి రూపాయలు కోటి రూపాయలు పెట్టి చదివించాము, రెండు కోట్లు కట్నం తీసుకురా, నెలకి కోటి రూపాయలు ఆదాయం తీసుకురా అని తల్లిదండ్రులు చెప్పారు. ఎందుకంటే వాళ్ళు ఆకాశం నుంచి పడలేదు, ఈ బురదని ఈ బురద నుంచి వచ్చి వాసనని పీల్చుకొని అందరూ పొల్యూట్ అయిపోతున్నారు. కాబట్టి ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి. కాబట్టి మోరల్ ఎడ్యుకేషన్ నేను ఇంకొక మాటే చెప్పి ముగిస్తాను, ఎందుకంటే కమ్యూనిస్టులు ఎప్పుడు రూట్ కాజ్ని ఫైట్ చేస్తారు సార్. మోరల్ ఎడ్యుకేషన్ అనేది ప్రజలకి చాలా అవసరం. ఈ సోషల్ మీడియా ద్వారా, టీవీ ఛానల్స్ ద్వారా వృత్తులు, ఏ వృత్తి, టీచర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, లేదా మదర్ కావచ్చు, ఒక నైబర్ కావచ్చు, మీ మీ వృత్తి ధర్మాల్ని ఎలా నిర్వహించాలని ఎందుకు వీళ్ళు సీరియల్స్ వేయరు? గ్రేట్ పీపుల్ గురించి ఒక చార్లీ చాప్లిన్, ఒక ఐన్స్టీన్ గురించో ఎందుకు వీళ్ళు చెప్పరు?
వీళ్ళు పిచ్చి పిచ్చి సీరియల్స్కి, క్రిమినల్ సీరియల్స్కి అలౌ చేస్తున్నారు ఎందుకు గవర్నమెంట్? మనం కల్చరల్ మూమెంట్ని కూడా బిల్డప్ చేయకపోతే ఈ కరప్షన్ నుంచి మనం వీళ్ళని బయట పెట్టలేము. ఈరోజు నిమ్మకాయ ఒక వైద్యం, మిరపకాయ, ఉప్పు, గుమ్మడికాయ, పుల్ల గుమ్మడికాయ, ఇవన్నీ ప్రజలను భయపడుతున్నాయి. మేము బస్తీలకు వెళ్ళినప్పుడు అలాంటి కాళ్ళతో తొక్కితే నలిగిపోతుంది నిమ్మకాయ, అది నిన్ను భయపెట్టడం ఏంటమ్మని. లేదక్క మాకు చేతబడి చేశారు. మొన్న మీ అందరూ చూసే ఉంటారు, గత రెండు మూడు నెలల కిందట నలుగురిని గొడ్డలతో నరికేశారు పక్కింటి వాళ్ళు వచ్చి. మీ కోడలు పూజలు చేస్తుంది కాబట్టి మా ఇంట్లో నలత వచ్చింది, నలుగురిని చంపేశారు. ఈరోజు జన విజ్ఞాన వేదిక రమేష్ గారు అహర్నిశలు నిరంతరాయంగా మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా ఆయన దేశమంతా చేస్తున్నారు, ఒక రాష్ట్రం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ మాకు తెలిసినంత వరకు నిరంతరాయంగా చేస్తున్నారు. ఈరోజు వైద్యానికి సంబంధించి మూఢనమ్మకాలను తొలగిస్తే చాలా రోగాల్ని నయం చేయొచ్చు. మూఢనమ్మకాలు బుర్ర నుంచి తీసిస్తే చాలా చాలా అనారోగ్యాలు రావు. వాటి మీద కూడా దృష్టి పెట్టాలని మా సాయశక్తిలో మాకు ఏ బాధ్యతలు ఇచ్చినా మేము నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ ఇంతటితో.